Hello guys, ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న గంటని గట్టిగా కొట్టేయండి. అలాగే ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరు రక్షక ప్రేమ, రచించిన వారు Keerthi Priya. మరి ఇక ఏ మాత్రం ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం పదండి. అలా చెయ్యి వేయగానే ఒళ్ళంతా ఏదో పాకుతున్నట్టయి చిన్నగా కళ్ళు మూసుకొని తెరుస్తాడు సిద్ధు. అలా తెరవగానే తన కళ్ళు నీలంగా మారిపోయి ఆ కళ్ళలోంచి వాళ్ళకి ఎదురుగా గోడపై సిద్ధు వాళ్ళ పేరెంట్స్ ఎలా చనిపోయారో, వాళ్ళ మీద పడ్డ కర్తవ్యం ఏంటి, సిద్ధు రత్నం గురించి దాన్ని సిద్ధుకి పెట్టడం, సిద్ధు ఏడుపు, చివరిగా అమ్మానాన్నల ఆఖరి చూపుతో పాటు తను భూమి మీదకి వచ్చేశాక వాళ్ళ ప్రాంతంలో ఏం జరిగిందో, శరణ్యుడికి ఆ గ్రంథం దొరకడం, రత్నం యొక్క మహిమను తెలుసుకొని ప్రత్యేకంగా దానికోసమే భూమి మీదకి రావడం, ఇదంతా పదిహేనో భాగంలో ఆల్రెడీ మీకు చెప్పేశారు కదా. మొత్తం పూసగుచ్చినట్టు కనిపిస్తుంటే అది చూస్తున్న అందరూ కంటతడి పెట్టేసుకుంటారు. భూమి ప్రాణాలు రక్షించడం కోసం సిద్ధు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ ప్రాణాలే అతి ఘోరంగా కోల్పోవడం చూస్తే ఎవరికీ నోట మాట రావట్లేదు. అదంతా చూస్తున్న సిద్ధు కళ్ళలోంచి కన్నీళ్లు తారల్లా కారిపోతూనే ఉన్నా కళ్ళు మూస్తే ఎక్కడ అమ్మా నాన్నల రూపం కనుమరుగవుతుందో అని కన్ను కూడా ఆర్పకుండా అలానే చూస్తూ ఉన్నాడు. అంతా అయిపోయాక, సిద్ధా, ఈ నిజాలు నీతో చెప్పడానికే నేను ఇలా వచ్చాను. నువ్వు ప్రత్యేకంగా ఈ సృష్టి కార్యం కోసం ఎంచుకోబడ్డ శక్తివి. అందుకోసమే నువ్వు ఇక్కడికి రావడమైనా, నీకు ఈ అనుబంధాలు పరిచయం అవ్వడమైనా, నీకు అలాగే కిట్టీకి ఆసురుల పన్నాగాలు తెలియకపోవడమైనా అంతా ఈ సృష్టి కార్యంలో భాగమే అంటుంటే అలానే చూస్తూ బాధగా, ఏంటి బాబా ఇదంతా, అమ్మా నాన్న ఎందుకు అలా చేశారు? చిన్నగా నవ్వి, నువ్వు ఎంచుకోబడ్డ కుమారుడే సిద్ధా. ఇప్పుడు ఈ భూమి భారం అలాగే దాని రక్షణ నీపై ఆధారపడి ఉంది. నీ తల్లిదండ్రుల చావు వృధాగా పోనివ్వకు. ఆసురుల అంతం నీ చేతిలోనే అని ఆ శివుడు ఎప్పుడో రాసేశాడు. అందుకోసమే ఇప్పుడు జరుగుతున్నది అంతా. భూమిని రక్షించుకునే ఒక మనుష్య రక్షకుళ్ళ అసురులపై కోపం ఒక ఎత్తైతే, తన తల్లిదండ్రుల్ని తనకి కాకుండా చేశారన్న బాధ, క్రోధం, ఉద్రేకం ఇంకొక పక్క కలుగుతుంటే కళ్ళు ఎర్రగా చేసుకొని, నాపై పెట్టిన ఆ శివుడి భరోసా, నన్ను ఇంతగా నమ్మిన నా తల్లిదండ్రుల నమ్మకం వమ్ము కానివ్వను బాబా అని స్థిరంగా చెప్పి,
కానీ బాబా, ఇందులో శైలు ఏం చేసిందని ఆ అసురుల కన్ను తనపై పడింది? కేవలం నా రత్నం కోసం మాత్రమే అని నాకు అనిపించడం లేదు అంటుంటే నవ్వుతూ వెనక్కి తిరిగి, నాయన, ప్రస్తుతానికైతే ఆ అసురులకు ఈ నిజం తెలియదు. కేవలం మీ రత్నం కోసమే తన వెంట పడుతున్నారు. కానీ ఇదంతా నడిపిస్తున్న జగన్నాటక సూత్రధారి ఆ పరమేశ్వరుడే. అది తెలియక వాడి చావు వాడే వెతుక్కుంటూ మరీ భూమి మీదకి వచ్చాడు శరణ్యుడు. అర్థం కాలేదు బాబా అంటుంటే చిన్నగా నవ్వి, నీ రత్నం ఈ అమ్మాయి దగ్గరే ఎందుకు వచ్చిందంటావు? ఈ భూమిపై తనతో పాటు చాలామందే మనుషులున్నారు కదా. దానికి సమాధానం నేను ఎంతగా వెతికినా దొరకలేదు బాబా.
అవును బాబా, నా శక్తితో కూడా చాలా ప్రయత్నించి చూశాను, కానీ దొరకలేదు అంటాడు కిట్టి. అలా ఎలా దొరుకుతుంది నాయనా, అన్నీ మనం అనుకున్నట్టుగానే జరిగితే విధి బాధపడిపోదు. ఏది ఎప్పుడు ఎలా తెలియాలో అలానే తెలుస్తుంది ఈ విధిరాత. అంటే బాబా అని అంటాడు ఏమీ అర్థం కాక. సిద్ధు దగ్గరకొచ్చి, ఇందాక మీ అమ్మా నాన్నలు వాళ్ళ రత్నాన్ని నీలో కలుపుతున్నప్పుడు అక్కడ నీకేం తేడా కనిపించలేదా అని అడుగుతాడు బాబా. తేడానా అని ఆలోచించి, సృష్టి అంతా వికృతంగా మారిపోయింది. లోకానికి విరుద్ధమైన పని చేస్తున్నప్పుడు ఎలా అడ్డుపడతాయో అలా అడ్డుపడతారు ఆసురులు, రాక్షస శక్తులు. ఆ గాలులు కలపనీయకుండా అడ్డుపడుతున్నట్టు వస్తుంటే, ఈ లైన్ గుర్తుందా గైస్? ఫిఫ్టీన్త్ పార్ట్లో ఈ లైన్ గుర్తుపెట్టుకోండి అని అన్నాం కదా. ఆ రోజు సిద్ధుకి ఆ రత్నాన్ని పెట్టనివ్వకుండా చేసింది ఈ సృష్టో లేక ప్రకృతో కాదు, అక్కడే ఉన్న దుష్టాసురుల రాక్షస శక్తులు. జరగబోయే సృష్టి కార్యం ముందుగానే పసిగట్టి అలా జరిగితే ఈ సృష్టిపై వాళ్ళ నీడ కూడా ఉండదు అని తెలిసి అలా జరగకుండా ఆ ఆ రోజు అడ్డగించి విఫలమయ్యారు. నీ గురించి నాకు బాగా తెలుసు సిద్ధ, నీ ధైర్య సాహసాలు ఎంతనో, నీ తెలివితేటలు కూడా అంతే అమోఘం. చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాగా అని నవ్వుతూ, అలాగే ఇంకొకటి కూడా గమనించి ఉండాలే అంటుంటే కొద్దిగా స్మైల్ ఇస్తూ, నా రత్నం పొరనే కదా బాబా అంటాడు. నవ్వుతూ సిద్ధునే చూస్తున్నాడు బాబా. అలాగే అదే ఎపిసోడ్లో ఇంకొక లైన్ కూడా గుర్తుపెట్టుకోమన్నాను. పక్కనే ఉన్న చెట్టుకు గుద్దుకొని పడిపోతారు ఇద్దరు. అది ఏంటో దాని రహస్యం ఇప్పుడు రివీల్ చేసేస్తాం, చూసేయండి. రత్నం పొరన అదేంటి సిద్ధ అని అడుగుతాడు కిట్టి. ఇందాక చూసావు కదా కిట్టి, అమ్మా నాన్నలు నాకు రత్నాన్ని పెట్టే ప్రయత్నంలో అసురుల గాలులు దాటి తట్టుకోలేక ఎగిరి ఒక చెట్టుకు గుద్దుకొని పడిపోయారు. గుర్తు చేసుకొని, హా సిద్ధ చూసా, అప్పుడే ఆ రత్నానికి ఉన్న పొర ఎగిరిపోయింది అని చెప్పి, కానీ బాబా ఆ పొర ఎక్కడికి పోయింది, ఎక్కడుందో అని నేను కనుక్కోలేకపోతున్నాను అంటాడు సిద్ధు. కంగారు ఎందుకు నాయనా, అన్నీ చెప్పడానికే కదా నేను వచ్చింది అంటూ రాధాకిరణ్ల వైపు తిరిగి, ఇదిగో వీళ్ళే చెప్తారు నీకంతా అంటుంటే అక్కడున్న ఎవరికి ఏం అర్థం కాక బాబానే చూస్తున్నారు. ఏం అర్థం కాక, ఏంటి బాబా మావయ్య వాళ్ళకి ఎలా తెలుస్తుంది, ఛీ బాబా మావయ్య ఏంటి, ఏం అర్థం కాక ఏంటి బాబా మావయ్య వాళ్ళకి ఎలా తెలుస్తుంది అని అంటూనే ఆలోచిస్తూ వెంటనే, అంటే బాబా ఆ పొర భూమిలో పడిపోయిందా? నిన్ను చూస్తుంటే చాలా గర్వంగా ఉంది సిద్ధ, అందుకేగా నాకు నీ శక్తుల సామర్థ్యాలు అన్నీ నీ తెలివితేటలన్నా చాలా ఇష్టం. కానీ దానికి మావయ్య వాళ్ళకి ఏంటి బాబా సంబంధం అని అడుగుతాడు కిట్టి. ఆగరా వాళ్ళే చెప్తారుగా అంటూ రాధా కిరణ్ల వైపు చూసి నవ్వుతూ చెప్పండి అంటుంటే ఏం అర్థం కాక బిత్తరమొహాలు వేసుకొని ఏం చెప్పాలి బాబా అంటారు. ఓ నేనే అడగాలి కదా, మర్చిపోయా, కొంచెం వయసు మీద పడింది కదా ఏమనుకోకండి అనేసి మీ కూతురు గురించి చెప్పండి అంటుంటే, శైలునా బాబా?
హా సిద్ధా, తన పుట్టుక నీకు తెలిస్తే మిగిలిన అన్నిటికీ సమాధానాలు నీకే తెలుస్తాయి అంటూ కిరణ్, హా బాబా, మీ అమ్మాయి పుట్టినప్పుడు ఏం జరిగిందో మీకేమైనా గుర్తుందా అనగానే నాకు గుర్తుంది బాబా అంటాడు మనోజ్ నవ్వుతూ. మరి చెప్పు నాయనా అనగానే శైలు పుట్టినప్పుడు చూడ్డానికి రబ్బర్ బొమ్మలా తెల్లగా ముద్దుగా ఉన్న పాపను చూసుకుంటూ మురిసిపోతున్నారు రాధాకిరణ్లు. తనకి చెల్లి పుట్టింది అని మెరిసే కళ్ళతో మనోజ్, చిట్టి మరదలు పిల్లని ముద్దుగా చరణ్ చూసుకుంటూ ఉండగా పాప ఏడవడం కానీ కళ్ళు తెరవడం కానీ చేయకపోయేసరికి డాక్టర్స్ చెక్ చేస్తున్నారు. ఎంత చెక్ చేసినా నాడి చాలా లోతుగా అయితే కొట్టుకుంటుంది కానీ శ్వాస తీసుకోవడం లేదు. ఏం చేసినా వాళ్ళ వల్ల కాక చేతులు ఎత్తేశారు డాక్టర్స్. పాపను లేపడానికి మేమంతా చాలా ప్రయత్నాలు చేశాం, గుండె కొట్టుకుంటున్న శబ్దం వినిపిస్తుంది కానీ ఊపిరి పీల్చుకోవడం లేదు అంటాడు డాక్టర్. అంతే, ఒక్క క్షణం అందరి గుండెలు అదిరిపోతాయి. ఏడ్చి ఏడ్చి రాధా కళ్ళలో నీళ్ళు ఇంకిపోయాయి. ఇంటి యువరాణి పుట్టిందని ఆశగా చూసుకుంటున్న కిరణ్ కళ్ళు వాలిపోయాయి. నా చిట్టి తల్లి అంటూ ప్రేమగా ఎత్తుకోవాల్సిన మనోజ్ చేతులు భారంగా కిందకి పడిపోయాయి. చిట్టి మరదలి పిల్ల అంటూ ముద్దుగా పలుకుతున్న చరణ్ గొంతు మూగబోయింది. ఇంకా మేమేం చేయలేమో అని డాక్టర్లు వెళ్ళిపోతూ ఉండగా ఎలా జరిగిందో ఏం జరిగిందో తెలీదు. ఒక్కసారిగా అదేంటో ఎవరైనా పిల్లలు పుట్టగానే బోరుమని ఏడుస్తూ ఉంటారు. కానీ మన పాప మాత్రం కిలకిలమంటూ నవ్వేస్తుంది. తను కిలకిలమంటూ నవ్వుతున్న శబ్దం విని అందరూ ఆతృతగా అటుగా చూస్తారు. బుల్లి నేరేడు పండు లాంటి మెరిసేటి కళ్ళు, బుజ్జి ముక్కు, పాల బుగ్గలు, లేతగా చిట్టి పెదవులు, గుండ్రటి మోము, ముట్టుకుంటేనే కందిపోతుంది అన్నట్టు పాల రంగు లాంటి శరీరపు ఛాయతో ముద్దుగా నవ్వుతూ అందరినీ చూస్తుంది శైలు. ఏంటి ఈ వర్డ్స్ ఎక్కడో విన్నట్టున్నారు కదా? ఎస్, మన కథలోనే. ఆ రోజు రాత్రి తనకు కనిపించిన ఆ ముద్దుల పాప తన ప్రతిబింబమే. తన చిన్నప్పటి రూపాన్ని తనకి ఎరగా వేసి వశీకరణ చేశాడు ఆ శరణ్యుడు. తన చిన్నప్పటి ఫొటోస్ చూసుకోలేదా అని అడగండి. ఎంత పిక్చర్స్ ఉన్నా కళ్ళకు కట్టినట్టుగా అయితే ఏవి ఉండవు కదా. అందుకే ఆ రోజు తనకి తెలియకుండానే అక్కడ కనిపించే తన రూపానికి అట్రాక్ట్ అయిపోయింది మన పాప. పాప లేచిందన్న ఆనందం అందరి కళ్ళలో వెలుగు వెలిగిపోతుంది. అక్కడే కూర్చున్న మనోజ్ ఒక్కసారిగా బంగారం అంటూ ముందుకు రాగానే అన్నయ్యని చూసి ముసిముసిగా నవ్వుతూ ముందుకు చాపిన తన వేలుని అటూ ఇటూ తిప్పుతూ ఆడుకుంటుంది. అందరి కళ్ళల్లో చెప్పలేనంత ఆనందం. పోయిందనుకున్న ప్రాణం తిరిగి వస్తే ఆ సంతోషం ఎవరికి చెప్పుకోలేమన్నా కళ్ళు తుడుచుకుంటూ, ఇది సిద్ధు బాబా జరిగింది, అది మా బంగారం, ఈ ఐశ్వర్యం అంతా కూడా అది పుట్టగానే వచ్చింది మాకు. ఒకసారి దెబ్బతిన్న వాళ్ళం కాబట్టి దాని మీద ప్రేమ పిచ్చిగా అయిపోయి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాం. అందుకే దానికి చిన్న దెబ్బ తగిలినా ఇంట్లో ఎవరూ తట్టుకోలేము అని చరణ్ వైపు చూసి ఇద్దరు ఒకేసారి అది మా బుల్లి రాక్షసి అంటారు. విషయమంతా కొద్ది కొద్దిగా అర్థమవుతుంటే అంటే బాబా తన ప్రాణం అని ఆగిపోతాడు సిద్ధు. సిద్ధు అలా రాంగ్ వేలో ఆలోచించుకు. అవును, అప్పుడు ఎగిరిపోయిన నీ రత్నం పొర భూమి మీదే అప్పుడే ప్రాణం పోసుకుంటున్నా తనలో కలిసిపోయింది.
లేదు లేదు, కలిసిపోయేలా చేశాడు ఆ పరమేశ్వరుడు. షాక్తో దేనికి బాబా? చిరునవ్వుతో నీకు తనతో ముడివేయడానికి నాయనా. నాకా? అవును సిద్ధా, ఈ భూమిని కాపాడాలంటే నీకు ఈ భూమితో సంబంధం కావాలి. ఇక్కడ ఉన్న ప్రేమ నీకు దక్కితే ఏ అసురులు కూడా నిన్ను ఏం చేసుకోలేరు. దానికోసం ఎంచుకోబడ్డే ఇంకొక శక్తి శైలునే. అందుకోసమే ఎప్పుడైతే అక్కడ నీ శరీరంలో రత్నం వేయబడిందో ఇక్కడ భూమి మీద తను పుట్టింది నీకోసమే నాయనా. అంటే ఆ రత్నం పొర వల్లనే తన ప్రాణం తిరిగి వచ్చిందా పాపా అని అడుగుతాడు చరణ్ నవ్వుతూ. లేదు నాయనా, తను కూడా ఈ దైవ కార్యం కోసం ఎంచుకోబడ్డ బిడ్డనే. అలా ఎలా ప్రాణం పోతుంది? ఆ రోజు సిద్ధు రత్నం పొర అప్పుడే ప్రాణం పోసుకుంటున్న శైలు శరీరంలో కలిసిపోవడం, అది ఎంతో మహిమగల రత్నం యొక్క శక్తి అవడం వల్ల కొద్ది సమయం పాటు తన శ్వాస తీసుకోలేకపోవడం కానీ కళ్ళు తెరవలేకపోవడం కానీ జరిగింది. అందుకే తన బాడీ మళ్ళీ నార్మల్ స్థితికి రావడానికి కొంచెం సమయం పట్టింది. తను పూర్తిగా మనిషి కాబట్టే ఆ పొరలో ఉండే శక్తులేవి తన బాడీకి కలవలేదు. అందుకే తను ఒక సామాన్య మనిషిలాగానే పెరిగింది. తనతో ఈ భూమిపై జరిగే సృష్టి కార్యం ముడిపడి ఉంది కాబట్టే తను ఒక ప్రత్యేకంగా పుట్టిన శిశువు. అందుకోసమే తను పుట్టగానే ముఖంపై ఆ చిరునవ్వు అని చెప్తాడు బాబా. వాళ్ళ బిడ్డ వల్ల ఇంత పెద్ద కార్యమే రాసిపెట్టి ఉంది అని అందరి కళ్ళలో మెరుపులు మెరుస్తున్నాయి. దానికోసమే నీతో చిన్నప్పటి నుంచి నీకు పెళ్లి జరిగే అమ్మాయితోనే నీకు అన్నీ ముడిపడి ఉన్నాయి నాయనా అని చెప్తూ వచ్చా సిద్ధా. ఎప్పుడైతే నీకు ఆ శరణ్యుడికి జరిగిన యుద్ధంలో నీ రత్నాన్ని వాడు కావాలని అక్కడి నుంచి భూమి మీదకి పడేలా చేశాడో అప్పుడే ఆ రత్నం తన యొక్క పొరజాడిని పసిగట్టి డైరెక్ట్గా శైలు ఉన్న దగ్గరికే చేరిపోయింది. ఇక్కడ నీకు నీ రత్నం తన దగ్గర ఉంది అని తెలిసినా కూడా నీతో చాలాసార్లు అనింది కదా, ఎందుకు నా దగ్గరికి రావడం లేదు అంటే ఏమనేది సిద్ధా అంటుంటే నవ్వుతూ, దానికి ఒక బలమైన కారణం ఉందిలే సిద్ధా, సమయం వచ్చినప్పుడు అన్నీ నీకే తెలుస్తాయి అనేది బాబా. ఆ సమయం ఇదే అని ఇప్పుడిప్పుడే అంతా అర్థమవుతుంది నాకు. నా బిడ్డ ఇంత మహోత్తర కార్యానికి ఎంచుకోబడిందా అని సంతోషంగా అంటుంది రాధ. అవునమ్మా అని జరగబోయేది తలుచుకొని అక్కడ అందరూ ఎంత సంతోషంగా ఉండడం చూసి అది చెప్పలేకపోతాడు బాబా. బాబా డీలా పడ్డం చూసి ఏమైంది బాబా అలా అయిపోయావు అని అడుగుతాడు సిద్ధు. ప్రేమగా తన తల మీద చెయ్యేసి, ఏం లేదు నాయనా, ఎంత కష్టం వచ్చినా ఆ అమ్మాయి చెయ్యి మాత్రం విడవకు, తన తోడు కోల్పోకు సరేనా అంటుంటే బాబా మాటల్లో ఏదో కీడు తెలుస్తుంది సిద్ధుకి. అది ఏంటో తెలియక చిన్నగా నవ్వుతూ, ఇన్ని రోజులు తను నా ప్రాణం అని అనుకున్నా బాబా, అలాంటిది ఇప్పుడు తను పుట్టిందే నా కోసమని తెలుస్తుంటే చచ్చినా తన చెయ్యి మాత్రం విడిచిపెట్టను అని స్థిరంగా చెప్తాడు సిద్ధు. ఇంతలో ఏదో గుర్తొచ్చి, కానీ బాబా తనకి ఆ తలనొప్పి ఎందుకు వస్తుంది, మీరు చూశారు కదా పొద్దున్న ఎలా పడిపోయిందో అని కంగారుగా అడుగుతాడు చరణ్. అది విన్న సిద్ధు, అవును బాబా రత్నం వల్లనే ఇలా వస్తుంది అని తెలుసు, కానీ ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు నాకు. బాబా కొద్దిగా కళ్ళు మూసుకొని, ఇప్పుడు మిమ్మల్ని మాత్రమే ఇక్కడికి రమ్మని పిలిచా, తనని పిలవలేదు, ఎందుకు నాయనా? బాబానే చూస్తూ, అంటే తెలియదు బాబా అంటాడు సిద్ధు. ఇప్పుడు మీతో చెప్పిన మాటలు అలాగే తను ఒక దైవ కార్యానికి ఎంచుకోబడ్డ శక్తి అని ఎవరి ద్వారానో కాదు, తనకు తానుగా తెలుసుకుంటేనే తనలో ఉండే మహిమలు బయటపడతాయి.
అమావాస్య సాయంత్రం ఆరు గంటలకి ఆకాశానికి అతి చేరువలో ఉన్న నల్లరాతి కొండపై నీకు అలాగే ఆ అసురులకు వాళ్ళ అధిపతి అయిన ఆ శరణ్యుడికి మధ్య జరిగే యుద్ధంలోనే తన శక్తి బయటపడుతుంది. అది కూడా నీ ద్వారానే. షాక్తో, నా ద్వారానా? ఎలా బాబా? చిన్నగా నవ్వి, నువ్వే చూస్తావుగా నాయన, జరిగేదంతా ముందుగానే చెప్పేస్తే విధికి కోపం వచ్చేస్తుంది. సమయం ఆసన్నమైనప్పుడు అన్నీ మీకే అర్థమవుతాయి. తన మహిమలేంటో తనకి తెలియనంత వరకు తనకి ఈ తలనొప్పి తప్పదు అంటాడు బాబా. సిద్ధు బాధగా, తను ఇప్పటికే నా వల్ల చాలా నరకమే అనుభవించింది బాబా, మళ్ళీ తనకేమైనా జరిగితే నేను తట్టుకోలేను. నవ్వుతూ, మీ ప్రేమ బంధం ఇంతలా పెరగాలి అని ఆ దేవుడు నిన్ను ఇక్కడికి పంపించింది. భయపడకు సిద్ధ, మీకు ఎలాంటి ఆటంకాలు కలగకుండా చూసుకునే బాధ్యత నాది. దెబ్బతిన్న పాములా శరణ్యుడు కోపంతో రగిలిపోతూ బుసలు కొడుతున్నాడు. ఈ సమయంలో మీ ఇద్దరు ఇలా నీరస పడిపోకూడదు. మీరు బలహీన పడితే అది వాడికి బలంగా మారుతుంది. ఇదంతా మీతో చెప్పడానికే నేను మిమ్మల్ని ఇలా రమ్మన్నాను. రైటర్ గారు, అమ్మయ్య, అన్ని లాజిక్స్ పాయింట్స్ చెప్పేసినట్టేనా? మొత్తానికి అన్నీ రివీల్ చేసేసాము. ఇంకా పొరపాటున ఏదైనా మిస్ అయితే మాకు కమెంట్స్లో చెప్పేయండి, అవి కూడా క్లారిఫై చేసేస్తాం. ఎపిసోడ్ ఎలా అనిపించింది? బాగుందా? బాగుంటే ఒక లైక్ అలానే కమెంట్ కూడా పెట్టేస్తే మేము హ్యాపీ అనమాట. ఓకేనా? ఈ రోజుకి ఇంతే మరి, ఇంకుంటాను. ఇట్లు మీ Sowjanya Pathiwada. Thanks for watching. Bye.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి.